నెల్లూరు రూరల్ పరిధిలోని పెద్ద చెరుకూరు గ్రామానికి చెందిన నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నరుకూరులోని సాంప్రదాయ కూచిపూడి కళాక్షేత్రంలో మాస్టర్ ఆనంద్ కుమార్ కళాక్షేత్రం విద్యార్థులతో కలిసి పవన్ కుమార్ రెడ్డి పుట్టినరోజును కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. నరుకూరులో కళాక్షేత్రం ప్రారంభించడానికి పవన్ కుమార్ రెడ్డి ఎంతగానో సహకరించారని, ప్రారంభం నుండి కళాక్షేత్రానికి తన వంతు ప్రోత్సాహాన్ని అందిస్తున్న పవన్ అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తూ పవన్ అన్న పుట్టినరోజు విద్యార్థులతో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని మాస్టర్ ఆనంద్ గౌతమ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నరేష్, నాని, చంద్రమౌళి, ప్రదీప్, సాంప్రదాయ కూచిపూడి కళాక్షేత్రం విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.